మనం మద్యం స్కామ్ వార్తల్లోనో, లేదంటే అన్నదాత సుఖీభవ సంక్షేమ పథకాల విషయంలోనో, లేదంటే ఇతర అంశాల్లోనో పడి ఒక కీలకమైన అంశాన్ని పక్కదారి పట్టించకూడదు. రాష్ట్రంలో నిన్న కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గారు అమరావతి వచ్చి ఒక కార్యక్రమం, రహదారులకు శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్నారు. గ్రాండ్గా జరిగింది ఆ ప్రోగ్రాం. కేంద్ర మంత్రి గారు అండ్ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అండ్ మంత్రులు వీళ్ళందరూ పాల్గొన్నారు, అధికారులు పాల్గొన్నారు. ఇందులో గడ్కరీ గారు చేసిన ఒక కామెంట్ ఏంటంటే, రాబోయే రెండేళ్లలో ఆంధ్రప్రదేశ్లో రోడ్లు అమెరికా రోడ్లతో సమానంగా ఉంటాయి, అంతగా అభివృద్ధి చెందుతాయి అని చెప్పారు. అలాగే రాబోయే రెండేళ్లలో లక్ష కోట్ల విలువైన రహదారులను ఆంధ్రప్రదేశ్లో నిర్మిస్తాం, జాతీయ రహదారులను అని చెప్పారు. ఓవరాల్గా ఈ రాష్ట్రానికి రెండున్నర లక్షల కోట్ల విలువైన జాతీయ రహదారులు నిర్మించడానికి మేము సిద్ధంగా ఉన్నాం అని చెప్పారు. నిజంగా ఆ మాట మనం కొంచెం డెప్త్గా స్టడీ చేయాల్సిన అవసరం ఉంది. ఆల్రెడీ కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మంచి చెడు అన్నీ ఉండొచ్చు కాక, నేను చూసిన ఒక పెద్ద మంచి ఏంటంటే జాతీయ రహదారుల అభివృద్ధి. దీనివలన చాలా షార్ట్కట్ జర్నీలు అయిపోతున్నాయి. గతంలో పదేళ్ల కిందట చూడండి, భీమడోలు నుంచి రాజమండ్రి వెళ్ళాలంటే ఇరుకు రోడ్డు ఉండేది. అందులోంచి పెద్ద పెద్ద లారీలు, టిప్పర్లు వచ్చాయి, ఎదురుగా బస్సులు వచ్చాయి. అందులోంచి బండి వెళ్ళాలంటే, ద్విచక్ర వాహనం వెళ్ళాలంటే ఇబ్బంది పడేది. మనం ఏలూరు నుంచి రాజమండ్రి వెళ్ళాలంటే. ఇప్పుడు చాలా ఈజీగా హైవే, నేషనల్ హైవే వేస్తారు, సిక్స్ లైన్స్ హైవే. అలాగే ఒకప్పుడు మనం అనకాపల్లి నుంచి ఆనందపురం వెళ్ళాలంటే వైజాగ్ సిటీ మీదుగానే వెళ్ళాల్సి వచ్చేది. లేదు సబ్బవరం పెందుర్తి మీదుగా వెళ్ళాలంటే చిన్న రోడ్డు, ఇరుకు రోడ్డు ఉండేది. ఆ రోడ్లో కూడా లారీలు, బస్సులు తిరిగాయి. బండి వెళ్ళాలన్నా కారు వెళ్ళాలన్నా గంటల కొద్దీ జర్నీ పట్టేది. ఇప్పుడు అనకాపల్లి ఆనందపురంకి national highway six lines highway వేస్తారు. అలాగే మనకి ఒంగోలు నుంచి చీరాల హైవే, ఒంగోలు నుంచి అది ఎక్కడో దిగమర్రు వరకు వేశారు. చీరాలంటే మచిలీ చీరాల, మచిలీపట్నం, దిగమర్రు అవన్నీ కవర్ చేసుకుంటూ ఉంటుంది. ఇవన్నీ కూడా నేను కల్లారా చూసిన రోడ్లు. అలాగే రాయలసీమ ప్రాంతంలో ఎన్నో వేశారు. అంటే కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత జాతీయ రహదారుల పనులు బాగా జరుగుతున్నాయి. మన రాష్ట్రంలో బాగానే ఎక్కువ జరిగాయి. ఇప్పటి వరకు జరిగినవి కాకుండా మరింతగా చూడండి, నిన్నటికి నిన్న ఆమోదించిన పనులు, నిన్నటికి నిన్న శంకుస్థాపన చేసిన పనులు. విజయవాడ హైదరాబాద్ మధ్య ఆల్రెడీ ఫోర్ లైన్స్ హైవే ఉంది. దాన్ని సిక్స్ లైన్స్ హైవేగా మార్చడానికి సుమారుగా ఆరు వేల ఏడు వందల కోట్ల వ్యయంతో నిన్న పనులు స్టార్ట్ అవుతున్నాయి, నిన్న శంకుస్థాపన చేశారు. అలాగే విజయవాడ మచిలీపట్నం ఆరు వరుసల రహదారి నేషనల్ హైవే రెండు వేల ఆరు వందల కోట్లు. అలాగే వినుకొండ గుంటూరు నాలుగు వరుసలు ఫోర్ లైన్ హైవేకి రెండు వేల ఆరు వందల ఐదు కోట్లు. గుంటూరు నిజాంపట్నం ఫోర్ లైన్ హైవే రెండు వేల కోట్లు. బొగ్గ కైప గిద్దలూరు నాలుగు వేల రెండు వందల కోట్లు ఫోర్ లైన్. ఆకివీడు దిగమర్రు రెండు వేల ఐదు వందల కోట్లు, పెడన లక్ష్మీపురం రెండు నాలుగు వేల రెండు వందల కోట్లు, మ ముద్దనూరు కడప పదకొండు వందల ఎనభై రెండు కోట్లు. అలాగే హైదరాబాద్ విజయవాడ మధ్య గ్రీన్ ఫీల్డ్ హైవే కూడా నిర్మిస్తామని చెప్పారనమాట. అలాగే ఈ పనులు శంకుస్థాపన గడ్కరీ గారు వచ్చారు. దాదాపుగా ఇరవై ఐదు వేల కోట్లకు పైగా విలువ. ఈ వేదిక ముందు, ఈ ఆయన వేదిక ఎక్కడానికి ముందు చంద్రబాబు గారు ఇంకో తొమ్మిది ప్రాజెక్టులు అడిగారు. ఇదిగో మాకు ఇక్కడిక్కడ ఈ హైవేలు కావాలని వెంటనే ఆమోదించారు. మీ రాష్ట్రానికి ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం నేషనల్ హైవేస్ విషయంలో అని చెప్పి వెంటనే ఆమోదించారు. అఫ్కోర్స్ నేషనల్ హైవేలు మన రాష్ట్రంలోనే కాదు, చాలా రాష్ట్రాల్లో బాగానే జరుగుతున్నాయి. ఇప్పుడు ఇంకొంచెం ఎక్కువ అనమాట. సో నితిన్ గడ్కరీ గారు ఏమన్నారంటే, ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే రెండున్నర లక్షల కోట్ల విలువైన పనులు జరుగుతున్నాయి. ఈ ఆర్థిక సంవత్సరం ముగియక ముందే లక్ష కోట్ల కొత్త పనులు ప్రారంభించబోతున్నాం. వచ్చే రెండేళ్లలో ఆంధ్రప్రదేశ్లో రోడ్లు అమెరికాకు సమానంగా ఉంటాయి అని గడ్కరీ ఈ మీటింగ్లో చెప్పారు. సో ఇట్లా అంటే నాకు ఆ మాట విన్న తర్వాత కళ్ళెదురుగా కొన్ని రోడ్లు కనిపిస్తున్నాయి, ఇంకా కొన్ని రోడ్లకు శంకుస్థాపన చేశారు. ఇవి కాకుండా ఇంకా అదనంగా లక్ష కోట్ల విలువైన రోడ్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పారు. అంటే దాన్ని బట్టి హైవేస్ విషయంలో, హైవేస్ అనేది ఖచ్చితంగా హైవేస్ దేనికి ఉపయోగపడతాయని మీ అందరికీ డౌట్ రావచ్చు. ఒకటి, సాధారణ ప్రజలు మనకి ప్రయాణం ఈజీ అవుద్ది, షార్ట్ కట్ అంటే తక్కువ టైం కలిసి వస్తుంది. రెండు, ట్రాన్స్పోర్టేషన్ మెరుగవుద్ది. ఎక్కడి నుంచైనా వైజాగ్ నుంచి అనంతపురమో విజయవాడ ఎక్కడికైనా వెళ్ళాలంటే నేషనల్ హైవే ఉంటే రై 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 అని ట్రాన్స్పోర్టేషన్ మెరుగవుద్ది. ప్లస్ హైవేలు ఉండే కొద్దీ ఇండస్ట్రీస్ రావడానికి, ట్రాన్స్పోర్టేషన్ మెరుగైనప్పుడు ఇండస్ట్రీస్ రావడానికి ముందుకు వస్తారు. ఎందుకంటే ఓకే నేషనల్ హైవే ఉంది, మనం ఏదైనా సరే చాలా త్వరగా ఇంపోర్ట్ చేయొచ్చు లేదా ఎక్స్పోర్ట్ చేయొచ్చు అని. సో ఇవన్నీ కూడా సానుకూల అంశాలు అనమాట. సో ఈ విషయంలో మాత్రం మనం కేంద్రాన్ని అప్రిషియేట్ చేయాలి, ప్లస్ మన రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా డెడికేషన్ కూడా అప్రిషియేట్ చేయాలి. Thank you.